Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సెనగ ఆకు కూర. మేము మా పొలంలో శనగలు అనేవి నాటినాం అనమాట. నాటిన తర్వాత మనకి చెట్లులాగా వస్తాయి కదా చిన్న చిన్నగా, ఆ ఆకులు లేతగా ఉన్నప్పుడే మనం ఇలా తెంపుకుంటే మనకు శనగ ఆకు అనేది వచ్చేస్తుంది. మనకు కావాలంటే ఫ్రెష్గా అప్పటిదప్పుడు వండుకోవచ్చు. లేదు మనం ఇయర్ అంతా కొంచెం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలంటే పచ్చిగా ఉన్నప్పుడు మనం కొంచెం ఎండకు పెట్టేసి దాన్ని మంచిగా ఆరబెట్టామనుకోండి, తడి లేకుండా ఆకు అనేది ఎండిపోతుంది. మనం ఈ ఇయర్లో ఎప్పుడు కావాలన్నా వండుకోవచ్చు. ఈ రెసిపీకి ఏంటంటే మనం ఓన్లీ పచ్చిమిర్చే వాడతాం. ఎర్ర కారం కానీ మసాలాలు కానీ ఇంకా ఎర్ర కారం పొడి అలా ఏమీ వాడం కాబట్టి మనకి కూరకి సరిపడా పచ్చిమిర్చిని ఇక్కడ వాష్ చేసుకుంటున్నాము. అయితే ఇందులో పచ్చిమిర్చి కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఆకుకూర కదా, అందులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందంట టేస్ట్. సో ఈ మంచిగా కడుక్కున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఒకవేళ కొంచెం కచ్చపచ్చగా తినే వాళ్ళైతే కొంచెం కచ్చపచ్చగా పట్టుకోండి, లేదు పేస్ట్గా ఉంటే బాగుండదు అనే వాళ్ళు పేస్ట్గా పట్టుకోండి. ఇక్కడ మేమైతే కంప్లీట్ పేస్ట్లా చేస్తున్నాము. ఇదంతా పాతకాలం రెసిపీ. అప్పట్లో మన తాతలు నానమ్మలు ఇలాంటివి తిన్నారు కాబట్టి వాళ్ళంతా స్ట్రాంగ్ ఉన్నారు. వీటిలో అయితే మసాలాలు ఉండవు, ఏముండవు, సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేది. ఇంకా వాళ్ళు పొలంకి కూడా ఇలానే కట్టుకొని టిఫిన్ కట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. రొ జొన్న రొట్టె చేసుకొని, లేదంటే సజ్జలతో రొట్టెలు చేసుకొని ఇలా కూర దానిపైన పెట్టుకొని వెళ్ళేవాళ్ళంట. పొద్దున్నుండి రాత్రి వరకు కూడా వాళ్ళంతా కష్టం చేసి కూడా చాలా గట్టిగా ఉన్నారు. ఈరోజు రేపు మనం ఎంత ఫుడ్ తిని, జంక్ తిని, లేదంటే ఇన్స్టెంట్ ఫుడ్స్ తినేసి ఇంకా హెల్త్ కూడా అంత మంచిగా ఉండట్లేదు. సో అలాంటి వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి. ఈజీగా హెల్తీగా టేస్టీగా అయిపోతుంది. దీనికోసం ఎల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. మేము ఒక పెద్ద ఎల్లిపాయ తీసుకున్నాము. ఒకవేళ ఎల్లిపాయల సైజ్ పెద్దగా ఉన్నాయనుకోండి, దాన్ని టూ టూ లాగా కట్ చేసుకోండి. ఇక్కడ మేము తీసుకున్న ఎల్లిపాయ కొంచెం లావుగా ఉందన్నమాట. దానికోసం మేము ఏంటంటే టూ టూ పీసెస్ లాగా కట్ చేస్తున్నాము. మీరు ఎల్లిపాయలు ఎక్కువ తింటే కూడా చాలా మంచిది, హార్ట్కి కానీ డెలివరీ అయిన న్యూ మామ్స్కి కూడా ఎల్లిపాయ అనేది చాలా మంచిది. మిల్క్ ప్రొడక్షన్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ విన్నారా? ఒకవేళ వింటే ఓరల్స్ చేసుంటే కూడా నాకు కమెంట్ చేయండి. సో ఇంకా దీనికోసం అయితే ఒక టూ గ్లాసెస్ మేము ఇక్కడ శనగపప్పు వాడుతున్నాము. కందిపప్పు కాదు, శనగపప్పు. శనగపప్పుతోనే టేస్ట్ బాగుంటుంది, కందిపప్పుతో అంత టేస్ట్ ఉండదు. సో మీరు శనగపప్పే వాడండి. ఇక్కడ టూ గ్లాసెస్ శనగపప్పు ఇట్లా కుక్కర్లో తీసుకుంటున్నాము. తీసుకొని దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, మనం డైరెక్ట్గా వండుకోవచ్చు. సో ఈ రెండు గ్లాసుల శనగపప్పుని మనం బాగా కడుక్కోవాలన్నమాట. దానిపైన ఎలాంటి వైట్ లేయర్ అలా లేకుండా మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో ఒక వన్ లీటర్ వరకు వాటర్ వేస్తున్నాం. ఇక్కడ మంచినీళ్ళు వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇంతకుముందు శనగ ఆకు ఉందో ఆ శనగ ఆకును కూడా మొత్తం ఇందులో వేసేయాలి. చూడండి, అందులో నలకలు కానీ లేదంటే చిన్న చిన్న కాడలు అలా ఏమైనా ఉంటే కూడా అవి తీసేసుకోండి. తీసేసుకొని మిగతా ఆకు ఏదైతే ఉందో కంప్లీట్గా ఆ వాటర్లో మునిగేలాగా వేసేసుకోండి.
ఈ శనగ ఆకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ కూర మనకి జొన్న రొట్టెలలోకి, చపాతీలోకి, ఇంకా రైస్లోకి కూడా బాగుంటుంది కాంబినేషన్. కానీ ఊర్లో వాళ్ళైతే మోస్ట్లీ ఎక్కువ జొన్న రొట్టెలతో కానీ లేదంటే చపాతీతో తింటారు. ఇంకా మనం ఎప్పుడు ఫ్రీక్వెంట్గా చేసుకోము కాబట్టి మనకి రైస్తో కూడా బాగుంటుంది. వైట్ రైస్తో తింటే బాగుంటుంది. దాని తర్వాత ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా కంప్లీట్గా ఇందులో వేసేయాలి. శనగపప్పు, వాటర్, ఆకు ఇంకా పచ్చిమిర్చి ఈ మూడు కూడా కలపొద్దు, ఒక లేయర్స్ లాగా వేసుకోవాలన్నమాట. మనం బిర్యానీకి లేయర్స్ ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటేనే కరెక్ట్ కుక్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం శనగపప్పు నానబెట్టలేదు కదా, కింద వాటర్ ఇంకా శనగపప్పు ఉంటాయి కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. ఈ ఆకుకి ఎక్కువ మంట అవసరం లేదు, ఆవిరి పైన అయినా కూడా ఉడికిపోతుంది కాబట్టి డైరెక్ట్ పైనుంచి మనం మూత పెడితే సరిపోతుంది. ఇందులో స్పూన్ పెట్టి అలా కలపని అవసరం లేదు. ఇంకా మీరు ఇక్కడ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నా చాలు. దాని తర్వాత మనం టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత పసుపు కూడా కొద్దిగా వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేసి మనము ఒక హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ పెడితే సరిపోతుంది. పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. అయితే దీనికి పప్పు అనేది ఎప్పుడు కూడా మెత్తగా ఉడకని అవసరం లేదు, ఒక పలుకులాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మెత్తగా అయిందనుకోండి అంత టేస్ట్ అనిపించదు అనమాట ఈ రెసిపీకి పర్టికులర్గా. సో అందుకోసం మనం ముందుగా పప్పు నానబెట్టలేదు, డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తున్నాం కాబట్టి. ఇక్కడ చూడండి, ఇంకా అన్నీ వేసేసుకున్నాం కదా, సాల్ట్, పసుపు, కారం, ఎవ్రీథింగ్. మిక్సీలో కూడా కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కాబట్టి అందులో కూడా అలా వాటర్ వేసుకొని ఈ కుక్కర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ మనం పెట్టేసినామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాము. పెట్టి హై ఫ్లేమ్లో పెట్టండి, లో ఫ్లేమ్లో వద్దు. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే మనకు కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట పప్పు. ఇక్కడ చూడండి, ఒక త్రీ విజిల్స్ అలా పెట్టుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ త్రీ విజిల్స్కి మనకి ఇంకా పప్పు ఉడకలేదు, ఇంకా చాలా పలుకుగా ఉందనిపించింది అనుకోండి, మళ్ళీ పెట్టేసి ఒక వన్ విజిల్ పెడితే సరిపోతుంది అనమాట. ఇక్కడ త్రీ విజిల్స్ అయింది. త్రీ విజిల్స్ అయిన తర్వాత మనం ప్రెషర్ ఇట్లా తీసేయాలి. మనం ప్రెషర్ పోయేంత వరకు అలానే పెడితే పప్పు మెత్తగా అయిపోతుంది కాబట్టి మనమే ప్రెషర్ అనేది రిమూవ్ చేయ చేసేయాలి. చేస్తే చూడండి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కలుపుకోవాలన్నమాట కూర. ఇంతవరకు కూడా మనం స్పూన్ పెట్టి ఎలా కలపలేదు కదా, ఇప్పుడు పెట్టి ఇట్లా కలిపామనుకోండి మనకి కారం ఉప్పు అంతా కూడా కూరలో కలిసిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా ఇందులో వాటర్ ఉన్నాయి కర్రీలో అని అనిపించింది అనుకోండి, మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుంటే సరిపోతుంది వాటర్ పోయేలాగా. ఇక్కడ చూడండి పప్పు అనేది మరీ మెత్తగా ఉడకలేదు, అలానే గట్టిగా కూడా లేదు, చించితే ఒక అంత పలుకులానే ఉందన్నమాట. ఇంకా మీరు చూడండి కొన్ని వాటర్ లాగా అనిపిస్తున్నాయి కర్రీలో. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని ఒక టూ మినిట్స్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది, అందుకోసమే నేను ఏం చేశాను అంటే మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి అది దగ్గరగా అయ్యేంత వరకు దాన్ని కలుపుతూ ఉడికిస్తూ, ఇక్కడ మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడ సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి పప్పు చూడండి, ఈ మాదిరిగా మనకి ఉడికిందంటే ఇంకా సరిపోతుంది. ఇంకా మెత్తగా ఉడకాల అవసరం లేదు. ఇంకా మన ఎమ్మీ టేస్టీ శనగ ఆకు శనగపప్పు కూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. I hope మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీస్ మీరు ఒకవేళ ట్రై చేస్తే కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉందనేది ఖచ్చితంగా. See you until the next video. చలో, take care, until then bye bye.
వేడి వేడి శనగ కూర, శనగపప్పు రెడీ.